తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఏపీలో జిల్లాల సంఖ్య పెరగబోతోందా? ఇరవై ఆరు నుంచి ముప్పై రెండు జిల్లాలకు పెరిగే అవకాశం ఉన్నట్లుగా సమాచారం వస్తోంది. ఆరు కొత్త జిల్లాల ఏర్పాటుకు సన్నాహాలు జరుగుతున్నాయి. మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటుతో కదలిక రాబోతోంది. జిల్లా కేంద్రాల దూరం తగ్గించడమే లక్ష్యం. డిసెంబర్ కల్లా తుది నిర్ణయం రావచ్చని చెప్తున్నారు. హిందూపురం, మార్కాపురం డిమాండ్లు వినిపిస్తా ఉన్నాయి. Andhra Pradesh జిల్లాల సంఖ్య మళ్లీ పెరగబోతుందన్న చర్చ ఇప్పుడు జోరుగా జరుగుతోంది. ప్రస్తుత ప్రభుత్వం ఈ అంశంపై సీరియస్గానే కసరత్తు మొదలుపెట్టిందని సమాచారం. ఒక కీలకమైన మంత్రివర్గ ఉపసంఘం కూడా ఏర్పాటైంది. ఈ నెల పన్నెండు తర్వాత ఈ కమిటీ తొలి సమావేశం కాబోతోంది. దీంతో మరోసారి కొత్త జిల్లాల అంశం రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ప్రస్తుతం ఉన్న ఆరు ఇరవై ఆరు జిల్లాలను కూడా ముప్పై రెండుకు పెంచాలన్నది ప్రభుత్వం ఆలోచనగా ఉంది. రాష్ట్రంలో మరో ఆరు కొత్త జిల్లాలు రాబోతున్నాయన్నమాట. పరిపాలనను మరింత సులభతరం చేయటమే ఈ పునర్విభజన ముఖ్య ఉద్దేశం. జిల్లా కేంద్రాలకు ప్రజల ప్రయాణ దూరాన్ని తగ్గించడం, పౌర సేవలు మరింత దగ్గరగా తీసుకురావటం టార్గెట్గా కనిపిస్తోంది. మంత్రివర్గ ఉపసంఘం తొలి సమావేశం తర్వాత సుమారు నెల రోజుల్లోనే ఒక నివేదికను ముఖ్యమంత్రి Chandrababu కు సమర్పించనున్నారు. డిసెంబర్ నాటికి ఈ జిల్లాల అంశం ఒక కొలిక్కొచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ జిల్లాల పునర్విభజనలో అనేక డిమాండ్లు తెర మీదకు వస్తున్నాయి. అద్దంకి, కందుకూరు నియోజకవర్గాలను తిరిగి ప్రకాశం జిల్లాలో కలపాలని డిమాండ్ చేస్తున్నారు కొంతమంది ప్రజలు. అదేవిధంగా రాజధాని అమరావతిని అధికారికంగా జిల్లాగా ప్రకటిస్తే రాజధాని ప్రాంత అభివృద్ధికి మరింత వేగం వస్తుందని ప్రజలు, నిపుణులు సైతం ఆశాభావం వ్యక్తం చేశారు. దీంతోపాటు మార్కాపురాన్ని ఉమ్మడి ప్రకాశం జిల్లాకు, హిందూపురాన్ని ఉమ్మడి అనంతపురం జిల్లాకు కొత్త జిల్లా కేంద్రాలుగా చేయాలన్న డిమాండ్ బలంగానే ఉంది. ఈ ప్రతిపాదనలన్నింటినీ ఉపసంఘం పరిశీలించనుంది. అటు అన్నమయ్య జిల్లా విషయంలో కూడా భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొంతమంది ప్రజలు రాయచోటి బదులుగా రాజంపేటను జిల్లా కేంద్రంగా చేయాలని కోరుతా ఉన్నారు. ఇంకొంది మాత్రం రాయచోటనే కొనసాగించాలని ఉన్నారు. ఏలూరు జిల్లాలో ఉన్న నూజివీడు, కైకలూరు నియోజకవర్గాల్ని తిరిగి కృష్ణా జిల్లాలో కలపాలని స్థానికులు గట్టిగా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇలాంటి చాలా అంశాలు ఉన్నాయి, డిమాండ్స్ ఉన్నాయి. వీటన్నిటిని ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని ఒక నిర్ణయం తీసుకోవాలని కూడా కోరుతా ఉన్నారు. ముఖ్యంగా ఆరు కొత్త జిల్లాలు ఏవి రాబోతున్నాయి, దీని మీద ప్రధానంగా చర్చ జరుగుతుంది. మనకి అందుతున్నటువంటి ఒక ఇన్ఫర్మేషన్ ప్రకారం మార్కాపురం కొత్త జిల్లా రాబోతున్నట్టుగా తెలుస్తోంది. అమరావతి, అలాగే గూడూరు, ఆదోని, పలాస, మదనపల్లి ఈ ఆరు కొత్త జిల్లాలు కాబోతున్నాయని చర్చ జోరుగా జరుగుతుంది. వీటి మీద ఎక్కువగా ఫోకస్ ఉన్నట్టుగా తెలుస్తుంది. మళ్ళొకసారి చెప్తున్నాను, మార్కాపురం కావచ్చు, అమరావతి, గూడూరు, ఆదోని, పలాస, మదనపల్లి ఈ ఆరు కొత్త జిల్లాలు ఏర్పాటవుతాయన్న చర్చ చాలా బలంగా జరుగుతుంది. ఎందుకంటే ప్రజల నుంచి కూడా ఆ డిమాండ్ తీవ్ర స్థాయిలో ఉంది. ఇప్పుడు పన్నెండవ తారీఖు మంత్రివర్గ ఉపసంఘం తొలిసారిగా భేటీ అవుతుంది, డిస్కస్ జరుగుతుంది, ప్రజల నుంచి అభిప్రాయాలు తీసుకుంటారు. ఒక నెల రోజుల వ్యవధిలోనే ముఖ్యమంత్రి Chandrababu నాయుడికి మంత్రివర్గ ఉపసంఘం నివేదిక ఇవ్వబోతుంది. డిసెంబర్లో డిసెంబర్ కల్లా కొత్తగా ఆరు జిల్లాలు చేరబోతున్నాయి. మొత్తం ఈ జిల్లాల సంఖ్య పన్నెండుకి రాబోతుందని సమాచారం వస్తోంది. ఇక అల్లూరి సీతారామరాజు జిల్లాలో వై రామవరం మండలాన్ని విభజించి కొత్త మండలాన్ని ఏర్పాటు చేయాలనే ప్రతిపాదన కూడా గతంలో వచ్చింది. వివిధ కారణాల వల్ల అది అమల్లోకి రాలేదు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఈ విషయాన్ని మళ్లీ పరిశీలనలోకి తీసుకుంది. జిల్లాల పునర్వ్యవస్థీకరణ ప్రక్రియలో భాగంగా కేబినెట్ సబ్ కమిటీ ఈ అంశంపై కూడా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పునర్వ్యవస్థీకరణ ప్రక్రియ శాస్త్రీయంగా ప్రజాభిప్రాయానికి అనుగుణంగా జరగాలని ప్రభుత్వం భావిస్తోంది. అందులో భాగంగానే ప్రజల నుంచి సూచనలు, అభ్యంతరాలు సేకరించి తుది నివేదికలో చేర్చబోతున్నారు. ఏదేమైనా కొత్త జిల్లాల ఏర్పాటు వల్ల ప్రజల్లో కొన్ని రోజుల పాటు కొంత గందరగోళం ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఏ నియోజకవర్గం ఏ జిల్లాలో వెళ్తుంది, ఏ జిల్లా కొత్తగా ఏర్పడుతోంది, అసలు అందులో ఉన్నటువంటి మండలాలు, ఎందుకంటే ఒక మండలం మరొక జిల్లాలో కలపాలంటే డిమాండ్స్ కూడా కొన్ని ఉన్నాయి. వీటన్నిటినీ మంత్రివర్గ ఉపసంఘం పరిగణలో తీసుకుంటుందా? ప్రభుత్వం వీటన్నిటినీ దృష్టి పెట్టి చాలా సీరియస్గా ఈ జిల్లాల ప్రక్రియ అనేది పూర్తి చేస్తుంది అన్నది కూడా చూడాలి. మొత్తానికి ఒక ఆరు జిల్లాలు కొత్తగా ఏర్పాటు చేయాలన్నా అంటే ప్రజల డిమాండ్కు అనుగుణంగానే, ఏదో చేసేయమంటే చేసేయడం కాకుండా ప్రజల డిమాండ్ ఉండాలి. ప్రజలకి ఈ నిర్ణయం అనుకూలంగా ఉంటుందా లేదా, జిల్లా కేంద్రం దగ్గరగా ఉంటుందా లేదా, పౌర సేవలు సులభంగా వేగంగా బలంగా అందించడానికి స్కోప్ ఉంటుందా లేదా, ఈ అంశాలను పరిగణలోకి తీసుకుని ఈ కొత్త జిల్లాలు ఏర్పాటు అవుతున్నాయి. ముఖ్యంగా ఇంతకుముందు నేను చెప్పినట్టు మార్కాపురం, అమరావతి, ఆదోని, గూడూరు, పలాస, మదనపల్లి ఈ ఆరు జిల్లాలైతే ఎక్కువగా ప్రజల నుంచి డిమాండ్ ఉంది. ప్రజలకి సులభంగా వేగంగా ఆ సేవలు అందించే ప్రక్రియ స్టార్ట్ కావాలంటే ఈ ఆరు జిల్లాలు కొత్తగా ఏర్పడాల్సిన అవసరం ఉందని ఒక చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో మంత్రివర్గ ఉపసంఘం అన్ని కోణాల్లో దృష్టి పెట్టి ప్రజలందరితో చర్చించి ఒక సహేతుకమైనటువంటి నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా తెలుస్తోంది. ఆరు కొత్త జిల్లాల గురించి చాలా బలంగానే చర్చ జరుగుతోంది.